రష్యాతో వాణిజ్య బంధాన్ని తెంచుకోకుంటే సుంకాలు విధిస్తామంటూ నాటో చీఫ్ చేసిన వ్యాఖ్యలపై భారత్ ఘాటుగా స్పందించింది. నాటోవి ద్వంద్వ ప్రమాణాలుగా అభివర్ణించింది. ఈ మేరకు భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణ్ధీర్ జైస్వాల్ మీడియాతో మాట్లాడారు. నాటో చీఫ్ వ్యాఖ్యలు జరుగుతున్న పరిమాణాలను దగ్గర నుంచి పరిశీలిస్తున్నామని జైస్వాల్ అన్నారు. భారత ప్రజల ఇంధన అవసరాలను తీర్చడం అత్యంత ప్రాధాన్య అంశమని పునరుద్ఘాటించారు. ఇందుకోసం మార్కెట్లలో అందుబాటులో ఉన్న అంశాలు, ప్రస్తుత ప్రపంచ పరిస్థితుల ఆధారంగా నడుచుకుంటామన్నారు. అదే సమయంలో ద్వంద్వ ప్రమాణాల పట్ల అంతే జాగ్రత్త వహిస్తామని పేర్కొన్నారు. ఉక్రెయిన్తో యుద్ధం విషయంలో రష్యా వైఖరిపై ఇటీవల ట్రంప్ ఆగ్రహంగా ఉన్నారు. యుద్ధం ముగింపునకు యాభై రోజుల ఒప్పందం కుదుర్చుకోకుంటే పెద్ద ఎత్తున టారిఫ్లు విధిస్తామని మాస్కోను హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలో NATO secretary general Mark Rutte America సెనేటర్లతో సమావేశం అనంతరం మాట్లాడుతూ రష్యా నుంచి చైనా, భారత్, బ్రెజిల్ దేశాలు చమురు, గ్యాస్ కొనుగోలు చేస్తే తీవ్రంగా పరిగణిస్తామన్నారు. ఆయా దేశాలపై వంద శాతం సుంకాలు విధిస్తామని హెచ్చరించారు. పుతిన్ శాంతి చర్చలకు ఒప్పించేలా ఆయా దేశాలు ఒత్తిడి తీసుకురావాలని, లేకుంటే ఆ మూడు దేశాలకు భారీ ఎదురుదెబ్బలు తప్పవని హెచ్చరిక ధోరణితో వ్యాఖ్యలు చేశారు. దీనిపై భారత్ తాజాగా స్పందించింది. మరోవైపు కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పురి మాట్లాడుతూ రష్యా చమురుపై ఆంక్షలు విధిస్తే భారత్ కు ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయని పేర్కొన్నారు. ఒకప్పుడు ఇరవై ఏడు దేశాల నుంచి ముడి చమురు దిగుమతి చేసుకునే వాళ్ళమని, ఇప్పుడు ఆ సంఖ్య నలభైకి పెరిగిందన్నారు. అయితే రుట్టే భారత్ వంటి నాటోతో సంబంధం లేని సార్వభౌమ దేశానికి వాణిజ్య విధానాలపై హెచ్చరికలు జారీ చేయడం వివాదాస్పదంగా మారింది. ఈ వ్యాఖ్యలు ట్రంప్ ఉక్రెయిన్ కు కొత్త ఆయుధాల సరఫరా ప్రకటించిన తర్వాత వచ్చాయి. ఇది నాటో అమెరికా విధానాలతో సమన్వయం చేస్తున్నట్టు సూచిస్తుంది. అమెరికా నాటోలో అతిపెద్ద సభ్య దేశం మరియు ట్రంప్ ఇతర నాటో సభ్య దేశాలను రక్షణ ఖర్చులను పెంచమని ఒత్తిడి చేస్తున్నారు. రుట్టే హెచ్చరికలు ట్రంప్ ఒత్తిడికి లొంగినట్లు కనిపిస్తుందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. రుట్టే హెచ్చరికలు యూరోపియన్ దేశాలపై దృష్టి సారించకుండా భారత్, చైనా, బ్రెజిల్లను లక్ష్యంగా చేసుకోవడం గమనార్హం. రష్యా ఉక్రెయిన్ యుద్ధం మూడో సంవత్సరంలో కూడా యూరప్ రష్యన్ ఇంధన దిగుమతులను కేవలం వన్ పర్సెంట్ మాత్రమే తగ్గించింది. అయితే భారత్ పై ఒత్తిడి తెచ్చే ఈ వైఖరి ద్వంద్వ వైఖరిగా కనిపిస్తుంది. రెండు వేల ఇరవై రెండు నుంచి భారత్ రష్యా నుంచి తగ్గింపు ధరలతో ఆయిల్ దిగుమతి చేస్తుంది. ఇది దేశ ఇంధన భద్రత కోసం తీసుకున్న వ్యూహాత్మక నిర్ణయం. ఈ నిర్ణయాన్ని రష్యాతో రాజకీయ సమీకరణగా చూడడం సరికాదు. అయినప్పటికీ రుట్టే భారత్ ను పుతిన్ కు ఫోన్ చేసి శాంతి చర్చలకు ఒత్తిడి చేయమని కోరడం భారత్ యొక్క దౌత్య ప్రయత్నాలను కించపరిచేలా ఉంది. భారత్ ఎల్లప్పుడూ శాంతిని ప్రోత్సహిస్తూ రష్యా ఉక్రెయిన్ సంఘర్షణలో సమతుల్య వైఖరిని కొనసాగిస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇది యుద్ధ యుగం కాదు అని అనేక అంతర్జాతీయ వేదికలపై పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో మోదీ రష్యా అధ్యక్షుడు పుతిన్, అమెరికా అధ్యక్షుడు జో బైడెన్లతో ఫోన్లో మాట్లాడారు. ఉక్రెయిన్ కు కూడా సందర్శన జరిపారు. ఈ చర్యలు భారత్ యొక్క శాంతి కోసం చురుకైన పాత్రను సూచిస్తాయి. రుట్టే యొక్క హెచ్చరికలు నాటో యొక్క భద్రతా దృష్టిని ఆర్థిక ఒత్తిడిగా మార్చడం ద్వారా సంస్థ యొక్క విశ్వసనీయతను దెబ్బతీస్తాయి. భారత్ యొక్క ఇంధన విధానం రష్యాపై ఆధారపడినది కాదు. ఇది మధ్యప్రాచ్యం, ఆఫ్రికా, అమెరికా నుంచి కూడా దిగుమతులను విస్తరించింది. రష్యన్ ఆయిల్ ను తగ్గింపు ధరలతో కొనుగోలు చేయడం దేశీయుల ధరల స్థిరత్వం కోసం భారత్ వ్యూహాత్మక చర్య.